మీరు చూస్తున్నారు MRTV Telugu channel Hyderabad. Cantonment నియోజకవర్గం 7వ వార్డులోని తిరుమలగిరి సర్దార్ పటేల్ కాలనీ చర్చి రోడ్ 4వ నెంబర్ రోడ్లో సిమెంట్ రోడ్డును ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. 21 లక్షల రాష్ట్ర ప్రభుత్వ నిధులతో సిమెంటు రహదారుల నిర్మాణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. నియోజకవర్గంలో మెరుగైన మౌలిక వసతుల కల్పనకు ఎన్ని నిధులైనా తీసుకువస్తానని ఆయన వివరించారు. కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు Nagineni Saritha, Murali Mudiraj, Raymond, Mary, Denzil, Vijay, Naresh, colony president Lingamurthy, colony వాసులు తదితరులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ హస్మత్పేట్ ప్రాంతంలో ఉన్న పురాతన ముస్లిం కుటుంబాలు నివాసముండే బస్తీకి షేర్ గల్లీగా నామకరణం చేసినట్లు బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ముక్కల నరసింహరావు తెలిపారు. ఈ సందర్భంగా అల్తాఫ్ రాజా ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన బస్తీ నామకరణ బోర్డును కూకట్పల్లి శాసనసభ్యుడు Madhavaram Krishnarao, old Bowenpally division corporator Muddam Narasimha యాదవ్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ బస్తీకి తిరిగి నూతన నామకరణం చేయడంతో సంతోషంగా ఉందని అన్నారు. మక్కల నరసింహారావు మాట్లాడుతూ నీతి నిజాయితీలతో గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడే నివాసముంటున్న ముస్లిం కుటుంబాలు షేర్ గల్లీ పేరుకు సరిగ్గా సరిపోతారని అన్నారు. ఈ ఆదివారం జరగబోయే మిలాద్ ఉన్ నబీకి ర్యాలీకి తాము కూడా హాజరు కానున్నట్లు, ర్యాలీలో పెద్ద ఎత్తున ప్రజలు రానున్న నేపథ్యంలో శాంతియుతంగా ర్యాలీ నిర్వహించాలని ఆయన కోరారు.
हमारे एमएलए साहब आके जो शेर गली का बोर्ड इनाग्रेशन करे, क्योंकि वो तो पुराना गली का नाम है। उसमें हमारे अल्ताफ साहब, हमारे राजा आके पूछा, उसलिए एमएलए साहब आके इनाग्रेशन करे। सब हमारे टीआरएस नायक।
కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలోని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో హస్మత్పేటలో, మా హస్మత్పేటలో ఉన్నటువంటి ముస్లిం బస్తీల్లోకి వెళ్ళ పాత బస్తీ షేర్గల్లి. ఈ షేర్గల్లి అనే పేరు దాదాపు 30-32 సంవత్సరాల క్రితం మా ముస్లిం పెద్దలు ఇక్కడ ఈ పేరును పెట్టడం జరిగింది. ఆ పేరును మళ్ళొకసారి రెనోవేట్ చేస్తూ ఈరోజు అల్తాఫ్ రాజా గారు వారి ఆధ్వర్యంలో కొత్త నేమ్ ప్లేట్, ఆ బోర్డు, కొత్త బోర్డును తయారు చేయడం జరిగింది. ఆ నేమ్ బోర్డుని షేర్గల్లి అని చెప్పేసి. షేర్గల్లీలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా నీతికి నిజాయితీకి మారుపేరుగా ఉంటారు. ఈ షేర్గల్లి అనేది నిజంగా ఆ నీతికి నిజాయితీకి మారుపేరు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. వీళ్ళందరికీ కూడా నేను సండే రోజు మిలాదు నబీ సందర్భంగా ఏదైతే ర్యాలీ చేపడుతున్నారో వాళ్ళందరికీ ముందుగానే అడ్వాన్స్గా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ ర్యాలీని శాంతియుతంగా మీతో పాటు మేము కూడా పాల్గొని అందరం గంగా జమునా తహజీబ్ లాగా హిందూ ముస్లిం అందరం కూడా పాల్గొని ఆ ర్యాలీని విజయవంతం చేసి ఆ అల్లా ఆశీస్సులు అందరికీ ఉండాలని, ముఖ్యంగా ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా ప్రియతమ నాయకుడు కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు గారు, అలాగే మా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ, అలాగే ఈ కార్యక్రమం ఇంత బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అల్తాఫ్ రాజా గారికి మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.
ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకుని అందుకు అనుగుణంగా అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. మోండా డివిజన్లో 1,34,00,000 రూపాయలతో 3 చోట్ల చేపట్టనున్న సీసీ రోడ్ల నిర్మాణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. బండిమేట్లో 39.60 లక్షలతో సీసీ రోడ్, జైన్ టెంపుల్ సమీపంలో 49.50 లక్షల రూపాయలతో సీసీ రోడ్, రాజేశ్వరి థియేటర్ వెనుక 45 లక్షలతో చేపట్టిన సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. విద్యుత్ స్తంభాలపై కుప్పలుగా ఉన్న కేబుల్ వైర్లు క్రిందకు వేలాడుతున్న వైర్లతో ప్రమాదం పొంచి ఉందని ఎమ్మెల్యేకు విన్నవించారు. స్పందించిన ఆయన వెంటనే కేబుల్స్ తొలగించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో డీసీ డాకు నాయక్, కార్పొరేటర్ కొంతం దీపిక, మాజీ corporator Akula Roopa, DE Mahesh, water works DGM Ashish, sanitation DE Venkatesh, electrical AE Varalakshmi, BRS party division అధ్యక్షులు ఆకుల హరికృష్ణ, నాయకులు తలసాని స్కైలాబ్ యాదవ్, నాగులు రాములు, ఓదెల సత్యనారాయణ, జయరాజ్, మహేష్ యాదవ్, మహేందర్, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
మోండా డివిజన్లోని ఈ బండిమేట్ ప్రాంతం చాలా సంవత్సరాల నుంచి కొన్ని రోడ్ల సమస్యలు ఉన్నాయి. సివరేజ్ కానీ స్టామ్ వాటర్ కానీ ఆ కార్యక్రమాలు అయిపోయినాయి. కొన్ని ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. అయితే పర్మనెంట్ సొల్యూషన్, బస్తీలు చిన్న చిన్న గల్లీలు ఉంటాయి కాబట్టి సిమెంట్ రోడ్లు వేయాలనేటువంటి ఉద్దేశంతోనే మరి ఈ రోజు అన్ని రోడ్లు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. తద్వారా ఏంటంటే ప్రజలకు ఇబ్బందులు లేకుండా, ఎందుకంటే మనకు వర్షాలు వచ్చినప్పుడు నానా రకాలుగా ఇబ్బంది అవుతుంది. గతంలో స్టామ్ వాటర్ ప్రాపర్గా లేకపోవడం మూలాన సివరేజు, మీకు చేపలపై నాలాను మీకు ఈడ మనకు ఈ బస్ స్టాండ్ నుంచి తీసుకుంటే ఈ నాలా రాజేశ్వర థియేటర్ నుంచి నాలా బజార్ వరకు, అక్కడ నుంచి అంజలి థియేటర్ వరకు ఒక భయంకరమైనటువంటి పరిస్థితి ఉండే. దాన్ని లాస్ట్ టైమే మనం శాంక్షన్ చేసి ఆ వర్క్ అంతా కంప్లీట్ చేసినాం. అయితే ఈ సివరేజు, ఈ స్టామ్ వాటర్ ప్రాబ్లమ్స్ లేకుండా ఇప్పుడు రోడ్డు చాలా క్లియర్గా తీసుకోవడం మూలాన ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మరి ఇంకా కార్యక్రమాలు డెవలప్మెంటు అనేది రొటీన్గా రెగ్యులర్గా జరిగేటువంటి కార్యక్రమాలు. బట్ మన సనత్ నగర్కు ప్రత్యేకత ఉన్నది. ఎవరైనా కానీ హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ ఎక్కడైనా కానీ సనత్ నగర్ను చూసే నేర్చుకోవాలి. ఇక్కడ చిన్న బస్తీలు కానీ ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని చాలా కార్యక్రమాలు చేసినాం, భవిష్యత్తులో కూడా చేస్తాం.
ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యతో పాటు మౌలిక వసతులు కల్పించడమే తన ధ్యేయమని కంటోన్మెంట్ ఎమ్మెల్యే నారాయణ శ్రీ గణేష్ వెల్లడించారు. తిరుమలగిరి 7వ వార్డు లాల్ బజార్ ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన ఆయన విద్యార్థినుల సమస్యలు తెలుసుకున్నారు. పాఠశాల ప్రాంగణం మొత్తం విద్యార్థినులతో కలియ తిరిగారు. అనంతరం 10వ తరగతి గది, లైబ్రరీ, పాఠశాలలో కంప్యూటర్ ల్యాబ్ను పరిశీలించారు. నైపుణ్యం పెంచుకోవడానికి పుస్తకాలు, క్రీడల కోసమని సామాగ్రిని, వాలీబాల్ కోర్ట్, మధ్యాహ్న భోజనం చేయడానికి షెడ్ తదితర మౌలిక వసతులను ఏర్పాటు చేయాలని కోరగా సానుకూలంగా స్పందించారు. ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి చేయాలనేదే తన ధ్యేయమని చెప్పారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నాగినేని సరిత, మురళి, ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు. వర్షపు నీటి పైప్ లైన్ పనుల్లో ఎటువంటి ఆలస్యం లేకుండా పూర్తి చేయాలని కాంగ్రెస్ డివిజన్ అధ్యక్షులు నాగేష్ యాదవ్ బాబురావు కోరారు. సికింద్రాబాద్ మోండా మార్కెట్ 150వ డివిజన్ అంబేద్కర్ నగర్లో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి రోజులు గడిచాయని అన్నారు. గణేష్ నవరాత్రి వేడుకలు నిమజ్జనంతో పనులు ఆలస్యమైందని అన్నారు. తాజాగా వర్షాలు కురియడంతో వరద నీరులు రావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాగేష్ యాదవ్, బాబురావు, బస్తీ ప్రజలు స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గం new Bowenpally Bapuji Nagar new city కాలనీలోని పవన్ విహార్ కాలనీ వెళ్లే మూలమలుపు వద్ద ఉన్న ఓపెన్ నాలా అభివృద్ధి 11 లక్షలు కేటాయించిన బోర్డు సీఓ మధుకర్ నాయక్ కు స్థానికులు కృతజ్ఞతలు తెలిపారు. స్థానికులు ఎదుర్కొంటున్న ఈ సమస్య బోర్డు సీఓ మధుకర్ నాయక్ దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే ఆయన స్పందించి నిధులు విడుదల చేశారని కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ వివరించారు. శానిటేషన్ విభాగం అధికారులతో కలిసి పనులు చేపట్టి కాంట్రాక్టర్ సమన్వయం చేసుకుని పనులు చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో దాఫేదర్ రామకృష్ణ, కాలనీ వాసులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ మోండా 150 డివిజన్లోని ఎరుకల బస్తీలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు సుబ్రహ్మణ్య స్వామి ఆలయ మాజీ చైర్మన్ సంతోష్ యాదవ్ పర్యటించారు. స్థానికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం ఎమ్మెల్యే నారాయణ శ్రీ గణేష్ సూచనల మేరకు జీహెచ్ఎంసీ ఏఈ చంద్రశేఖర్తో కలిసి స్థానిక ఎరుకల బస్తీని సందర్శించారు. స్థానికులు కొత్త రోడ్లు కావాలని విన్నవించగా ఆ పనులకు కావలసిన నిధుల కోసం పరిశీలన చేసినట్టు తెలిపారు. స్థానికుల సమస్యలు త్వరలోనే పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు.
దేశంలో గోవధ నిషేధ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని బీజేపీ నాయకుడు చీకోటి ప్రవీణ్ అన్నారు. గోవును జాతీయ ప్రాణిగా ప్రకటిస్తూ పార్లమెంట్లో తీర్మానం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నమో మిషన్ వందే గోమాతరం ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన చీకోటి ప్రవీణ్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం గో సంరక్షణను విస్మరించిందని మండిపడ్డారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం గోవధపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించే అంశంపై బీజేపీ ఎంపీలపై ఒత్తిడి తీసుకువస్తానని ఆయన తెలిపారు. గోవధకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకుని పీడీ యాక్ట్ పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రధాన రహదారులపై ప్రత్యేక పోలీస్ టీం ఏర్పాటు చేసి గో అక్రమ రవాణాను అరికట్టాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. గోవును రక్షించాలనే ఉద్దేశంతో ధర్మరక్షను ఏర్పాటు చేసి పోరాటం చేస్తున్నానని చీకోటి వెల్లడించారు.
ఈ రాష్ట్ర డీజీపీ గారిని నేను ఒకటే మనవిస్తున్నా, హైవేపై ప్రత్యేకమైన గోవులను రక్షించడానికి ప్రత్యేకమైన నిఘా వ్యవస్థ ఉండాలి. వీళ్ళకి హైవేపై 100 స్పీడ్ దాటంగానే గన్లు ఏర్పాటు చేసి ఎట్లా చాలన్లు వేసి ప్రజలను ఇబ్బంది చేయాలి అని ఒక ధోరణి ఉంటది. కానీ మరి గోవులని అడ్డగోలుగా కంటైనర్లల్లా రకరకాలుగా హింసిస్తూ మరి తరలించడం జరుగుతుంది. మరి వాటిపై ప్రత్యేకమైన ఒక పోలీస్ టీం ఉండాలి. లేదా మీకు చేతకాకపోతే మాకు చెప్పండి, మేము టీం ఏర్పరుస్తాం. మరి మీకు.
తాజా వార్తల కోసం MRTV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.